Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన AP లో jagananna chedodu పథకానికి సంబంధించి ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లో 10,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ చూద్దాం. నేను జగనన్న తోడు డబ్బులు జమ అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. మన AP లో చిరు వ్యాపారులకు అలాగే హస్త కళాకారులకు చేతి వృత్తుల వారికి jagananna chedodu pathakam నిధులను సీఎం జగన్ ఇవాళ విడుదల చేయనున్నారు. సో ఇందులో చూసుకుంటే 3.95 లక్షల మంది ఖాతాల్లో ఈరోజు 417 కోట్ల వడ్డీ లేని రుణాలు జమ చేయనున్నారు. ఇందులో కొత్త లబ్ధిదారులకు 10,000 రూపాయలు, అలాగే పాత వారికి 11,000 లేదా 12,000, 13,000 చొప్పున అందిస్తారు. అలాగే 5.81 లక్షల మందికి రూపాయలు 13.64 కోట్ల వడ్డీ రీయింబర్స్మెంట్ను జమ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఇందులో మనం చూసుకుంటే ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో అలాగే హస్తకళాకారులు, చేతి వృత్తి పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి 10,000 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తారని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో ఈవినింగ్ లోపల ఒకసారి మీ అకౌంట్స్ అయితే చూసుకోండి. తప్పకుండా మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా సందేహాలు ఉన్నా, ఇంకేమైనా మీకు క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా మీ సైడ్ నుంచి జస్ట్ మీ వాలంటీర్ని కూడా అప్డేట్ చేయండి. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే ఇలా పెండింగ్లో ఉన్నా, సో ఇలాంటివైనా ఉన్నా కూడా తప్పకుండా ఒకసారి చూడండి, వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు. సో మీకు సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. సో ఇది ఫ్రెండ్స్ మనకు jagananna chedodu పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో అలాగే మన AP కి సంబంధించిన ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ నేను తెలియజేస్తాను. జస్ట్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.